హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మహేష్. మీరు చూస్తున్నారు Mahesh Ongole bulls YouTube channel. Friends, అయితే ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఒంగోలు జాతి గిత్తల ప్రదర్శనలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాను. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల వరదారెడ్డి గారు, బాలయ్య గారిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా అండి. ఈ జత యజమాని సీనియర్ పశు పోషకులు, తన సారథ్యంలో మంచి గిత్తలను తయారు చేస్తున్నటువంటి వ్యక్తి నంద్యాల వరదారెడ్డి గారు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ జతలో రైట్ సైడ్ గిత్త ఇప్పుడు ఉన్నటువంటి ఎంసీవారి దగ్గర మగధీర గిత్త ఓల్డ్ కేటగిరీ పందాలు చాలా పందాలు ఆడాయండి. ఆడి చాలా పందాలు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. సీనియర్ పశు పోషకులు, సీనియర్ మోస్ట్ రథసారథి, తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి నంద్యాల వరదారెడ్డి గారు, బాలయ్య గారిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా అండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి friends. Thank you thank you for watching.